అయితే కాంచన, అనసూయల సమాధానాలను శౌర్య తప్పు అంటుంది. ఎందుకు తప్పు అంటారు కాంచన, అనసూయలు? ఎందుకంటే తాబేలు, కుందేలు మంచి ఫ్రెండ్స్. తాబేలు గెలిపించడం కోసమే కుందేలు కావాలనే ఓడిపోయింది అంటూ చెబుతుంది. ఆ కథ నేనే చెప్పాను. పిల్లలకు చెప్పే కథలు అలానే స్నేహాలు బంధాలు గురించే ఉండాలని అలా మార్చి చెప్పాను అంటూ ఎంట్రీ ఇస్తాడు శివనారాయణ. వెనుకే జియో పండ్ల బుట్ట పట్టుకుని వస్తుంది. ఇక శౌర్య ముద్దులు తాత వచ్చాడు అని సంబరపడటంతో, నేను చెప్పిన కథ భలే గుర్తుపెట్టుకున్నావ్ శౌర్య అంటూ ప్రేమగా పలకరించి శౌర్యను చదువుకోమని లోపలికి పంపేస్తాడు శివనారాయణ. ఇక శివనారాయణ రావడం చూసి కాంచన, అనసూయ సంబరపడేలోపు దీప, కార్తీక్ ఎంట్రీ ఇస్తారు. కావాలనే కార్తీక్, అమ్మా ఆయన వచ్చింది నీ తండ్రిగానా లేక మా ఓనర్గానా అది తెలుసుకుని పిలుపులు పిలవడం మంచిది అంటాడు. దాంతో శివనారాయణ కోపంగా, నేను ఓనర్గానే వచ్చాను. నా ఇంట్లో పని చేసే డ్రైవర్ తల్లికి బాలేదని తెలిసి పలకరించడానికి వచ్చాం అంటూ గంభీరమైన స్వరంతో చెబుతాడు. అల్లాడిపోతుంది కాంచన. అప్పటిదాకా ఉన్న సంతోషం అంతా మాయం అవుతుంది.